తెలుగు రాదు. కూర్చో కూర్చో. జేబులో పెట్టుకో, ఇంట్లో స్టిక్ చేయి. ఇది నాన్నకి, చెల్లికి కూడా ఇద్దాము. రారా తల్లి, ఎప్పుడు ఉంచుకోవాలి. అన్నయ్య నిన్ను కొడతాడా, నువ్వు అన్నయ్యని కొడతావా? ఆడే కొడతాడా? నాన్న వేయమను. అదే గురువు, నాన్న వేయమను. పేరేం పేరు? విజయ. బడికి వెళ్తున్నావా? ఏబిసిడీలు రావా? వచ్చా? ఎన్ని ఏబిసిడీలు ఎన్ని వచ్చు నీకు? ఏ ఏ బి తర్వాత ఆ, ఆ, ఒకటే ఉంచుకుంటావా? ఎప్పుడు ఉంచుకుంటావా? పడతావా? ఇదన్నా బ్యాగ్ అన్నా తల్లి ఎలా ఖచ్చితంగా ఇవ్వను, ఓన్లీ పిల్లలకే, పెద్దోళ్ళకి ఇమ్మన్నా ఇవ్వను. నాన్న దేవుడికి వేసి నాకు వేస్తే ఓకే రైట్.
ఆ దేవుడికి ఇస్తే వద్దు. ముందు దేవుడు. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నాన్న పుట్టినరోజు బాబు అందరూ వచ్చేరా నాన్న. ఈ మంత్రం రోజు జపం చేయండి. మీ అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అలాగే రేపు శ్రీ ఆంజనేయ హనుమ జయంతి శుభాకాంక్షలు. అందరూ వచ్చారా? అందరికీ అయిందా ప్రసాదం? అలాగే ఏకాదశి మొన్నే వెళ్ళింది. ఏకాదశి ఎప్పుడు వచ్చినా ఇవి చదువుకుని పాటించాలి నాన్న. అందరూ అన్నీ తీసుకుని వెళ్ళండి. ఏకాదశి పేపరు, స్టిక్కరు, ప్రసాదం అది ఇంకా ఇవ్వాలంటే తీసుకోండి, అందరూ తీసుకోండి, అన్నీ తీసుకోండి. ఇంటికోటి చొప్పున స్టిక్కర్ నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా ప్రసాదం? ఓకే, అందరికీ అన్నీ వచ్చినాయా? జై శ్రీరామ్. ఇంటికాడ ఉందా? నాన్న అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న రెడీ వెళ్దామా? ప్లీజ్, మళ్ళీ ఇంకో వాళ్ళు వస్తారు, ఇంకో ఇంటర్వ్యూ ఉంది, మళ్ళీ పొద్దున్న లేవాలి. నారాయణ స్వామి బాగున్నా నాన్న రండి. ఏం పేరు నాన్న?
అమ్మా, ఈ ఫ్యాన్ ఆఫ్ చేయండి.
యశ్విక, రిత్విక. అంతా బాగానే ఉంది. మీరు గాజులు వేసుకోలేదండి? మీ స్కూల్లో వేసుకునేవరా? ఏ స్కూల్ అది? న్యూటన్.
ఈ స్కూల్కి రోజు హాలిడేస్ ఇస్తారు స్వామి. ఇలా స్కూల్కి మాత్రం ఇలా స్కూల్కి మాత్రం రోజు హాలిడేస్ ఇస్తారు.
రోజు హాలిడేస్, ఇంకా స్కూల్ ఏమున్నట్టు?
రోజు హాలిడేస్,
హోలు తీయాల్సిన తోలు, అదే మన గోలు.
రోజు. అరే ఇక్కడ లేరా?
అప్పుడు బయటకు వద్దు సోలు. నానా మంత్రం చెప్పండి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. తెలుగు రోజు చెప్పాలి. చక్కెర కావాలా మీకు? నాన్న అలా చక్కెర ఉందా? ఉందా నీకు? ఉందా? నాకు ఎంత ఉన్నప్పుడే వాచ్ ఇచ్చాను, అది గోల్డ్ వాచ్ పోగొట్టేశాను.
స్వామి గారు ఒకసారి విజయ్ కాల్ చేయరా?
నీకు తెలుగు రాదుగా? అవునా? ఎంత గ్రేటు. చెప్పు తెలుగు.
Hello hello.
అది చెప్పు, అది చదువు.
ఈ సంకల్పం మీ ప్రతిరోజు స్వామివారి చేతి కిరీటం అందించుకున్నాను.
నేను చెప్తానే, నువ్వు చెప్పు తెలుగు.
యూట్యూబ్లోకి వస్తుంది, యూట్యూబ్ కింగ్ ఆయన.
మళ్ళీ సిగ్గుపడుతుంది. ఇంకా ఇరవై ఏళ్ళు ఉంది నాన్న, ఇరవై ఏళ్ళు ఉన్నాయి కదా, కానీ
మాట్లాడినాక ఆయన దాకా మాట్లాడు.
ఏహీన పక్షం పదిహేను ఏళ్ళు ఉంది. చెప్పు తెలుగు చదువు. ఓకే పైనుంచి చదువుతారు. హరే కృష్ణ.
కృష్ణ వాళ్ళని కీర్తన తీసుకోమని చెప్పాను, ఫోన్ చేశాను, తీసుకురమ్మని మెసేజ్ తీసుకొచ్చాను.
నీరసం ఊరికే రాదు ఇంట్లో.
రేపు పొద్దున ఆయన వెళ్ళిపోతారు, ఇప్పుడు నీకు ఇచ్చేస్తే రేపు పొద్దున
అమ్మా వీళ్ళతో తలనొప్పి ఏంటంటే వీళ్ళకి ఇంగ్లీషు తెలుగు రెండు, అదే ఇంగ్లీష్ మీడియం. ఎంత థర్డ్ క్లాస్ అని ఇప్పుడు? You are in third. I like curd. If you chant this word you fly like a bird.
రోజు అంతా పద్మాక్షి అంతా రామాయణ అంతా పద్మాక్షి
ఏమర్థమైంది? ఏం అర్థం కాదు. ఏంటో చెప్తున్నాను నేను, చెప్తాను చెప్పు. హరే కృష్ణ. సౌండ్ ఏది?
గట్టిగా చెప్పండి కొంచెం.
ఇంట్లో బాగా అరుస్తావు కదా నువ్వు, ఎంత నిజాయితీ ఇంట్లో తల్లి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
మొత్తం నన్ను రెండు కోట్లు ఇచ్చింటే మామూలు మాటలు కదా.
అలా మరి ఎప్పుడు నేర్చుకుంటారు? రేపు వెళ్ళిందా?
చిత్తశుద్ధితో ఉన్నాం కాబట్టి అవన్నీ పనిచేస్తాను.
రేపు మీరు వెరీ గుడ్.
రూపాయి ఆయన చేస్తే ఆయనే ఇస్తాడు దెబ్బ తోపుతాడు.
ఇంట్లో కొట్టుకోకూడదు, గుడ్ గర్ల్ కదా, బంగారు తల్లిగా. ఇదేమో నాన్నకి ఇచ్చేయాలి, ఇచ్చేస్తారా?
మామూలు దెబ్బ
నాన్న ఇంటికి ఎందుకు వస్తారు ఇంటికి?
కోవిడ్లో అడ్డపడ్డా సార్, కామినేని హాస్పిటల్ ఉన్నా, ఎక్కడ బెడ్ లేవు.
అమ్మకి ఇద్దామా నాన్నకి ఇద్దామా?
కామినేని ఓనర్ నా ఫ్రెండ్ అనమాట.
అమ్మకి ఇస్తావా? నువ్వు కూడా అమ్మకి ఇస్తావా?
కోవిడ్ వచ్చిందని చెప్పి టెస్ట్ వచ్చింది, ఏం చేయాలని ఆయన ఈ టైం ఫోన్ చేస్తాను, ఎక్కడ బెడ్ లేవు.
మీరు ఇద్దరు ఒకటే కదా. వాడేమవుతాడు మరి? పిల్లే కదా, ఇది అమ్మకి ఇచ్చే.
ఫోన్ చేసింది అంబులెన్స్ మీ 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 అని అంబులెన్స్ చేస్తాను.
ఓకేనా? స్టిక్కర్ ఏ ప్రసాదం కన్నయ్య, ఏం పేరురా?
ఇటు పక్కన బెడ్ ఉంటుంది ఇటు పక్కన అల్లా అమ్మ అంటున్నాను.
నువ్వు?
చంద్రశేఖర్ అది నాకు సపరేట్ కనిపించింది.
అది ముద్దు పేరు కదా.
లేదు సార్, సార్ సార్ మాస్క్ ఆక్సిజన్ పెట్టుకుంటారు సార్.
ఆ?
మీరేం సార్ అట్లా తీసేస్తున్నారండి.
ఢిల్లీశ్వరి. భలే భలే.
నాకు ఆక్సిజన్ ఇచ్చాడు. ఇదివరకు నంతా బెడ్ల పక్కన ఒకటే ఒకటి ఉదయం నన్ను తీసుకెళ్ళి ఎంతోమంది సెకండ్ వేవ్ ఉదయం తీసుకెళ్ళి ఉదయం.
అప్పట్లో మల్లేశ్వరి, ఇప్పట్లో ఢిల్లేశ్వరి. ఆ? రైట్ రెడ్డి.